వేదమహర్షులైనటువంటి సద్గురు శ్రీ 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 శివానందమూర్తి గారి సంకల్ప బలంతోనే ఈరోజు రామ మందిరం నిర్మాణం చేయడమైనా, ధర్మాచరణ అయినా, సనాతన ధర్మమైనా నిలబడడానికి ఆయన చేసిన సంకల్ప బలం వల్లే జరిగింది. ఈరోజు శ్రీ సద్గురు శివానందమూర్తి గారి అలాగే గంగమ్మ తల్లి వారి కళ్యాణోత్సవాన్ని లోక కళ్యాణం కోసం, అంటే అన్ని చోట్ల లోక కళ్యాణం అంటూ ఉంటారు. ఆ లోక కళ్యాణానికి పునాది ఇప్పుడు జరిగిన ఎలక్షన్స్లలో, ఎన్నికలలో సరైన పాలకులు రావాలి, సత్పరిపాలన జరగాలి, ప్రభువే పాలకుడై, అలాగే అంటే ఈశ్వరుడే పాలకుడై పాలకుల మనసులు మార్చి మామూలు సామాన్య జనం అందరూ కూడా సుభిక్షంగా ఉండి ప్రపంచం మొత్తం భారతదేశ సనాతన సంప్రదాయాన్ని గుర్తించాలి. దానివల్లే విశ్వ కళ్యాణం జరుగుతుంది. దానికి ఆ స్వామివారి కళ్యాణోత్సవం చేయడం ద్వారా తప్పనిసరిగా విశ్వానికి కళ్యాణం జరుగుతుందనే సత్సంకల్పంతో ఈరోజు సప్తధామంలో మనం ఇంత కన్నుల పండుగ వైభవంగా శ్రీ సద్గురు శివానంద గురుదేవుల మరియు గంగా అమ్మవారి కళ్యాణోత్సవం చేయడం జరిగింది. ప్రతి భారతీయుడు ముందు దేశభక్తుడు అవ్వాలి, తర్వాతనే దైవభక్తుడు ఉండాలి అని పూజ్య గురుదేవులు శ్రీ శివానందమూర్తి గురుదేవులు సెలవిచ్చారు. కాబట్టి సనాతన ధర్మం అనేది ఒక మతం కాదు, కులం కాదు, అది ఒక ఆచరణ, అది ఒక విధానం. ఆ విధానాన్ని భ్రష్టు పెట్టేయడానికి గత 50-60 సంవత్సరాలుగా ఎన్నో ప్రయత్నాలు చేసి ఎంతోమంది ఎన్నో రకాలుగా నష్టపరిచారు. వాటి అన్నింటినీ సరిచేసుకొని యావత్ ప్రపంచానికి దిక్సూచిగా ఉండేటట్టుగా మనము ఇప్పుడు ఈ కళ్యాణోత్సవం జరుపుకోవడం ద్వారా యావత్ ప్రజలకి కళ్యాణం జరగాలని, లోక కళ్యాణం జరగాలని కోరుకోవడం జరిగింది. సర్వే సుజన సుఖినో భవంతు, సర్వే జన సుజనో భవంతు. అంటే మంచి వాళ్ళందరూ మంచిగా ఉండాలి, మామూలు అందరూ కూడా మంచి వాళ్ళుగా మారాలి. అంతేగాని సర్వే జన సుఖినో భవంతు అంటే చెడ్డవాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళని కూడా బాగుండాలని కోరినట్టు అవుతుంది. అలా కాదు, సర్వే సుజనా సుఖినో భవంతు, సర్వే జన సుజనో భవంతు. ఇది నేను చెప్పేది కాదు, పూజ్య గురుదేవులు సెలవిచ్చింది. శుభం భూయాత్.
శ్రీ గురుభ్యో నమః. ఈరోజు సద్గురు శివానందమూర్తి గారిది మరియు గంగాదేవి అమ్మవారిది కళ్యాణోత్సవం ఇక్కడ పుణ్యక్షేత్రంలో గురుగారి సన్నిధిలో జరుపుకున్నాం. గురువారు ఎప్పుడూ ఒక మాట చెప్తుండేవారు, ఎవరైనా పెళ్లి కాని పిల్లలు వచ్చేది ఉంటే వాళ్ళకి శ్రీశైలం వెళ్ళి శివపార్వతుల కళ్యాణం చేయించమని చెప్పేది. ఆ శివపార్వతుల కళ్యాణం అయిన తర్వాత ఆ పిల్లలకి పెళ్ళి అయ్యేది. అదే నమ్మకంతో గురువుగారు అక్కడ శ్రీశైలంలో శివపార్వతుల కళ్యాణం ఎలా చేయిస్తే పిల్లల పెళ్ళిళ్ళు అయినాయో, పెళ్ళిళ్ళు అయిన వాళ్ళకి సత్సంతానం అయిందో, పెళ్ళి తర్వాత వాళ్ళకి మంచి సెటిల్మెంట్ కూడా జరిగింది. అదేవిధంగా ఇక్కడ గురువుగారు ఉన్న పుణ్యక్షేత్రంలో శివపార్వతుల కళ్యాణం ద్వారా మేమందరికీ కూడా ఇక్కడ ఉన్న గురు కుటుంబ సభ్యులందరికీ కూడా పెళ్ళి కాని పిల్లలందరినీ కూడా పిలిచి వాళ్ళకి శివపార్వతుల కళ్యాణం జరిగిన అక్షంతలు వాళ్ళందరికీ వేసి వాళ్ళందరికీ కళ్యాణం జరగాలని, తర్వాత కళ్యాణం జరిగిన వాళ్ళకి సత్సంగం జరగాలని గురుగారిని వేడుకొని సమిష్టిగా ఇక్కడ శివపార్వతుల కళ్యాణం జరిపించాము. దేశంలో కూడా ధర్మం పునరుద్ధరణ కావాలని, సనాతన ధర్మం పునరుద్ధరణ కావాలని, పాలకులందరిలో కూడా రాముడి గుణాలు రావాలని కోరుకొని జరపడం జరిగింది. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. అందరికీ శివపార్వతుల కళ్యాణ దినోత్సవం, గురుగారి కళ్యాణ దినోత్సవం శుభాకాంక్షలు.